ఆ ఊరిని వచ్చి చూసిపోయిన తర్వాత చాలా సంబంధాలు క్యాన్సిల్ అయిపోయినాయి. అయితే అంత నరకం ఉంటుంది ఆ ఊరికి వెళ్ళడం అనేది. ఆ మొత్తం రోడ్లు, గుంటలు ఇదంతా ఉంటాయి. అయితే అది ఏంటంటే తుంగభద్ర నది ఒడ్డున ఉంటుంది పెద్ద ధన్వాడ గ్రామం. అక్కడ 2 పంటలు, కొన్ని చోట్ల కొన్ని ప్రాంతంలో 3 పంటలు, అంటే పైప్ లైన్ ఇదంతా సమృద్ధిగా వాటర్ ఉంటుంది. కొంచెం ఆర్డిఎస్ కెనాల్ ద్వారా కూడా కొంత వాటర్ ఒక పంట వరకు వస్తుంది. అట్లాంటి పరిస్థితులు ఉన్నటువంటి పెద్ద ధన్వాడ ప్రాంతం చాలా కొంత పంటల్లో మిగతా విషయాల్లో బాగానే ఉంటుంది ఆ ప్రాంతం. అయితే అక్కడ ఈ ఫ్యాక్టరీ ఏర్పాటు విషయం తెలుసుకున్న తర్వాత నేను కూడా వెళ్ళి ముందుగా వాళ్ళు మాట్లాడుతున్నారు, దీన్ని వ్యతిరేకిస్తారు కొంతమంది, మీరెవరు అట్లాంటిది వినొద్దు, నేను ఇక్కడ ఒక హాస్పిటల్ కట్టాలనుకుంటున్నా, మరి ముఖ్యంగా క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఒకటి ఏర్పాటు చేస్తాం, మీ ఊరికి రోడ్డు వేస్తాం, మీ గ్రామాన్ని మొత్తం అభివృద్ధి చేస్తాం, అట్లానే ఇక్కడ పిల్లలకి మేము ఏమైనా ఉంటే ఉద్యోగాలు ఇస్తాం, ఇక్కడ మాకు మట్టి ఇదంతా అవసరం ఉంటుంది, ఇసుక అవసరం ఉంటుంది, కాబట్టి స్థానికంగా ఉండే ట్రాక్టర్లకు మేము ఉపాధి ఇస్తాం, కాబట్టి మీ ప్రాంతాన్ని మేము అభివృద్ధి చేయడానికి వచ్చినాము అని చెప్పి మాట్లాడడం మొదలు పెడితే నేను కూడా మాట్లాడి ఇది చాలా ప్రమాదమైంది, మీరు పబ్లిక్ హియరింగ్ జరగలేదు, గ్రామ పంచాయతీల అనుమతి తీసుకోలేదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇది ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా స్థానిక సంస్థల్ని బలోపేతం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అప్పటి ప్రభుత్వం పివి నరసింహారావు రాజ్యాంగ సవరణ చేసి మేము స్థానిక సంస్థలకు అధికారాలు ఇస్తాం ఇదంతా చెప్పినారు. అంటే గ్రామ పంచాయతీల హితవృత్తంగానే పాలన సాగాలని గాంధీ మహాత్ముడు కూడా కలలు కన్నాడు. మీరు గ్రామ పంచాయతీల అనుమతులు లేకుండా, ఇక్కడ ప్రజల పబ్లిక్ హియరింగ్ లేకుండా ఒక కాలుష్య కారకమైనటువంటి పరిశ్రమని మీరు ఎట్లా ఏర్పాటు చేస్తారు? ఇది అన్యాయం కదా, ఇక్కడ ప్రజల అనుమతులు తీసుకోవాలి కదా, ఈ ఫ్యాక్టరీ గురించి చెప్పాలి కదా, మీరు దాచిపెడుతున్నారు, అది ఇథనాయిల్ ఫ్యాక్టరీ, మీరేమో విత్తనాల ఫ్యాక్టరీ అని ప్రజలకు దాన్ని వేరే రూపంలో చెప్తున్నారు, ఇది అన్యాయం కదా అంటే ఎవరైతే వాళ్ళు ఒక లైజం చూడడానికి ఒక కిరాయి జర్నలిస్ట్ని ఎవరైతే హిందూ పత్రిక నుంచి రిటైర్డ్ అంటే ఆయన మానేసినట్టున్నాడు, ఆయన ఏమంటాడంటే బెంగాల్లో కూడా ఇట్లానే చేసినారు, బెంగాల్లో కార్ల ఫ్యాక్టరీని తీసుకొచ్చి అక్కడ అభివృద్ధి చేద్దామంటే ఇట్లాంటి వాళ్ళు వచ్చి మాట్లాడి ఆ ఫ్యాక్టరీని బెంగాల్ కాకుండా గుజరాత్కు తీసుకుపోయినరు, ఇట్లాంటి వాళ్ళ మాటలు మీరు వినొద్దు, మిమ్మల్ని ఇట్లానే చెప్తారు అని అంటే నేను చెప్పిన మళ్ళీ మైక్ తీసుకొని బెంగాల్లో నందిగ్రామ్ సింగూరులో అరెకరం ఎకరం ఉన్నటువంటి రైతులు, అక్కడ అధికారంలో ఉన్నటువంటి సిపిఎం ప్రభుత్వము, బుద్ధదేవ్ భట్టాచార్య ప్రభుత్వము, అంతకు ముందు ఉన్నటువంటి జ్యోతిబాసు ప్రభుత్వము, రైతులకు భూములు పంచుతాం, దున్నేవానికి భూమి ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. భూములు ఇవ్వలే. ఇవ్వకపోగా రైతుల భూముల్ని లాక్కోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి సంతాల తెగలు, అక్కడి ప్రజలు తమ అరెకరము ఎకరాన్ని కాపాడుకోవడం కోసం రోడ్ల మీదకి వచ్చి తిరుగుబాటు చేసి ఆ కార్ల కంపెనీ అక్కడి నుంచి తరిమివేయడం, అది ప్రజా విజయంగా చూడకుండా అది అభివృద్ధికి వ్యతిరేకంగా మీరు ఎట్లా చూస్తున్నారు? రైతుల భూముల్ని లాక్కోవడాన్ని ఎట్లా అభివృద్ధిగా చూస్తున్నారు? మీరు చెప్తున్నది అభివృద్ధి కాదు, ఇది విధ్వంసం. మీరు మా ప్రాంతాన్ని పచ్చటి మా పొలాల్లో ఇథనాల్ విషాన్ని నింపడానికి వచ్చినటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి శత్రువులు మీరు మా ప్రాంతానికి. కాబట్టి మీరు అభివృద్ధి, మా ఊర్లో మరి క్యాన్సర్ లేదు కదా, మా ఊర్లో ఆ హాస్పిటల్ సంబంధించి అంటే కుప్పలు తెప్పలుగా జనాలు రోగగ్రస్తులుగా లేరు కదా, మీరు ఎందుకు హాస్పిటల్ కడతామని చెప్తున్నారు? అంటే ఉన్న కాళ్ళని తీసేసి మీకు ఏదో కట్టెకాలు ఇస్తాం, నడుచుకోవచ్చు హాయిగా అన్నట్టుగా ఉంది. మా ప్రాంతంలో అనారోగ్యమే లేదు, స్వచ్ఛమైనటువంటి గాలి నీళ్ళలో బతుకుతున్నటువంటి ప్రజలకి మాకెందుకు ఆసుపత్రి అవసరం అవుతుంది? మీరు వస్తే అవసరం అవుతుంది ఖచ్చితంగా అన్న తర్వాత అక్కడ ప్రజలంతా సంతకాలు పెట్టకుండా తిరుగుబాటు చేసి మేము దీన్ని బహిష్కరిస్తున్నాం, మా ప్రాంతంలో ఈ పరిశ్రమ ఉండడానికి వీలు లేదని చెప్పి వాళ్ళంతా మాట్లాడి తర్వాత ఒక కమిటీగా ఏర్పడడం ప్రజలు, ఇథనాల్ వ్యతిరేక పోరాట కమిటీ, స్థానిక ప్రజలు 12 గ్రామాల్లోకి ఈ వార్త వెళ్ళడం, వాల్ రైటింగ్ రాయడం, అట్లానే మా పచ్చని పొలాలపై ఇథనాల్ విషం అనేటువంటి పేరుతో నేను ఒక పెద్ద బ్యానర్ రాయడం, వరుస కథనాలు ఇవ్వడం, శాంతియుత పద్ధతుల్లో ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజలు నిరసన కార్యక్రమాల్ని రకరకాల పద్ధతుల్లో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని కలిసినారు, ఎమ్మెల్సీని కలిసినారు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సంపత్ కుమార్ని కలిసినారు, అట్లానే కలెక్టర్ని కలిసినారు, ఎస్పీని కలిసినారు. ఎంతమంది ప్రజాప్రతినిధులు ఉంటే అంతమంది ప్రజాప్రతినిధులకు దండాలు పెట్టడం, దరఖాస్తులు ఇవ్వడం ఇవన్నీ చేసినారు. అయితే టిఎస్ ఐపాస్ అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతి ద్వారా సింగిల్ విండోలో అక్కడి కలెక్టర్ తోటి సంబంధం లేకుండా, అక్కడి తహసీల్దార్తో సంబంధం లేకుండా, స్థానిక గ్రామ పంచాయతీతో సంబంధం లేకుండా అన్నిటికీ ఇక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్లు, ఇక్కడ ఉండేటువంటి చీఫ్ ఇంజనీర్లు సంతకాలు పెట్టి వాటికి ఆ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అట్లానే అక్కడ తుంగభద్ర నది నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి నీటిని తీసుకోవడానికి ఆ నీళ్ళను ఒక్కటే ఎందుకు తీసుకుంటాడు? ఎఫ్లుయెంట్స్ ఎక్కడికి వదులుతాడు? ప్రజల అనుమానాలు. ఖచ్చితంగా తుంగభద్ర నదిలోకి వదులుతాడు కదా. ఆ రసాయన కాలుష్యాలు తుంగభద్ర నదిలోకి వచ్చిన తర్వాత అది మనకి ఇక్కడ తాగునీళ్ళుగా ఉంది కదా, ఆ నీళ్లు కూడా కలుషితం అవుతాయి కదా అనేటువంటి అనేక అనుమానాలు లేకపోతే ఆ కంపెనీ గురించి ఇది నిజమా కాదా అని తెలుసుకోవడం కోసం ప్రజలందరూ స్వచ్ఛందంగా ఒక స్టడీ టూర్ చిత్తనూరు పెట్టుకున్నారు. చిత్తనూరు ప్రాంతానికి వచ్చి, అంటే ఇది అంటే మనం ప్రాక్టికల్గా తెలుసుకోవాలి కదా అసలు ఏం జరుగుతుంది ఈ ఫ్యాక్టరీ అంటే. ఫ్యాక్టరీ యాజమాన్యమో, ఫ్యాక్టరీ అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులేమో ఇది ఒక అభివృద్ధి, ఈ అభివృద్ధిని వ్యతిరేకించేటువంటి కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు, వీళ్లకు ఏదో వ్యక్తిగతమైనటువంటి ఎజెండాలు ఉన్నాయి అనేటువంటి వ్యక్తిగతమైనటువంటి ఎజెండాలను హిడెన్గా పెట్టుకున్నటువంటి వాళ్ళేమో ఇది అభివృద్ధి అని చెప్తున్నారు. ప్రజల ఎజెండాగా ఉన్న వాళ్ళకేమో వ్యక్తిగతమైన ఎజెండాలు ఉన్నాయి, అందుకే ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి ఒక దొంగే దొంగ అన్నట్టుగా ఒక దుష్ప్రచారాన్ని ఆ ప్రాంతంలో ప్రచారం చేయాలనేటువంటి ప్రయత్నం చేసినారు. కానీ ప్రజలందరూ అంటే దాదాపుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ ఒక సమైక్యం అయిపోయినారు. నిజానికి ప్రభుత్వం లేకపోతే కొంతమంది రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు అంటున్నట్టుగా ఇది ఒక రాజకీయ పార్టీ మొదలుపెట్టినటువంటి పోరాటం అసలే కాదు. ఈ పోరాట కమిటీలో కానివ్వండి, పాల్గొంటున్నటువంటి వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. నిజానికి అంత పెద్ద పోరాటాన్ని ఒక రాజకీయ పార్టీ అంటే నిజానికి ఒక రాజకీయ పార్టీకి అంత బలం ఉంటే నిజానికి ప్రజాస్వామ్యంలో గొప్ప విషయమే. నిజానికి అది పచ్చి అబద్ధము. అసలు ఒక రాజకీయ పార్టీ ఆధ్వర్యంలో ఏం జరగలేదు. అది అందరూ ప్రజలందరూ అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు, అంటే ఇంకా పాముకు శత్రువు ఎవరు అంటే మనకి ఒక పుస్తకంలో చదివిన పాముకు శత్రువు ఎవరు అంటే ఊర్లో వాళ్ళందరూ కర్ర పట్టుకొని వస్తారు విషపామును చంపడానికి. ఆ రకమైనటువంటి పరిస్థితి పెద్దదన్వాడలో ఏర్పడ్డది. అయితే అక్కడి ప్రజలు శాంతియుత పద్ధతిలో గాంధీ మార్గంలో 2-3 నెలల పాటు నిరాహార దీక్షలు చేస్తే అంటే సాలిడారిటీ చెప్పడం కోసం అన్ని రాజకీయ పార్టీలు అందరూ అక్కడికి వచ్చినారు, సాలిడారిటీ చెప్పినారు. అయితే అది క్రమంగా అక్కడి ప్రాంతంలో ఒక పెద్ద ఎత్తున దీక్షా శిబిరాలు కదలికలు తీసుకొచ్చినాయి. రాజకీయ నాయకులే కానివ్వండి, మిగతా వాళ్ళందరూ అంటే పెద్ద పెద్ద కాన్వాయిలుగా వెళ్ళి అక్కడి ప్రజలకు సాలిడారిటీ చెప్పడం, ఇదంతా ఒక ప్రకంపన. అంటే ఈ దీక్షలు విరమింపజేయడానికి ఆ టెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి మీద ఆ షాపు, చిన్న దుకాణం, ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేసినారు ముందు ఆ టెంట్ తీసేయాలని చెప్పి. కానీ టెంట్ ఇచ్చిన ఆయన తీసేయనన్న నేరానికి ఆ 40 మంది పెట్టినటువంటి కేసులో టెంట్ ఇచ్చిన వ్యక్తిని కూడా కేసులో బనాయించి పెట్టినారు. ఆయన పక్క గ్రామం, ఆయనకు అసలు ఆ గ్రామానికి కూడా పెద్ద సంబంధం ఏం లేదు. ఆయన ఈ 12 మందిలో మన రిమాండ్ అయ్యి 20 రోజుల పాటు జైల్లో ఉండొచ్చినాడు. అయితే ఆ తర్వాత ఈ దీక్షా శిబిరాలు జరుగుతున్నటువంటి కాలంలో ఒక చిన్న చర్చలు అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సంపత్ కుమార్ తోటి రైతులకు ఆయన పిలిపించి చర్చలు, మీరు ముందు దీక్షా శిబిరాలు ఆ ప్రాంతం నుంచి పోవాలి, లేదా ఫ్యాక్టరీ పడాలి, రెండే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి వాళ్ళు. కాబట్టి ప్రజలందరూ సమావేశాలను ఏర్పాటు చేసుకొని చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ సభలు పెట్టుకొని వాళ్ళకంతా వాళ్ళే స్వచ్ఛందంగా పొద్దున ఈ ఫ్యాక్టరీ తీసేయాలని చెప్పి శాంతియుతంగా ప్రొటెస్ట్ చేయడానికి వెళ్తే మరియమ్మ అనేటువంటి ఒక మహిళ పైన బౌన్సర్లు దాడి చేసి తల పగలు కొట్టినారు. తల పగలు కొడితే ఆమెకు విపరీతమైనటువంటి రక్తస్రావం జరిగితే ఆమెను హాస్పిటల్ తీసుకెళ్లి చికిత్స చేయిస్తే ఇంకో ముగ్గురు నలుగురు రైతుల్ని కూడా విపరీతంగా బౌన్సర్లు కొట్టినప్పుడు ప్రజల్లో నుంచి ఒక ఆగ్రహావేశం పెల్లుబికింది, ఒక రిటాలియేషన్. అంటే కళ్ళల్లో దుమ్ము పడినా మన చేతులు అడ్డం పెట్టుకుంటాం కదా, వాళ్ళ గ్రామం పైకి, వాళ్ళు బతుకుతున్న బతుకుల పైకి ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఒక్క పెట్టుబడిదారుడి ఒక్కడి ఒక ఫ్యాక్టరీ యాజమాన్య లాభాల కోసం మొత్తాన్ని విధ్వంసం చేసి గ్రామాల గ్రామాలే ఖాళీ చేయాల్సినటువంటి అంటే ఒక దుర్వాసన దుస్థితిని, ఒక పొల్యూషన్ని, ఒక నీళ్లను, గాలిని, భూమిని మొత్తాన్ని మేము ధ్వంసం చేస్తామనేటువంటి ఒక యుద్ధాన్ని ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ తిరగబడ్డారు. తిరగబడి వాళ్ళు తెచ్చినటువంటి సామాగ్రిని లేకపోతే మిగతా అంశాలని తగలబెట్టేసినారు. అది ప్రజలకు అనివార్యంగా మారింది. ఒకవేళ ప్రజలు వెళ్ళిపోతే మరుసటి రోజు నుంచి పరిశ్రమ మొదలైతే, వాళ్ళు పునాదులు పెట్టుకుంటే, వాళ్ళు గోడలు నిర్మించుకుంటే ఇక ఇది ఆగదు. కాబట్టి అంటే ప్రజాస్వామ్య పద్ధతుల్లో వాళ్ళు చేసినటువంటి నిరసనలకు తలొగ్గలేదు. దేశాన్ని రిపబ్లిక్గా ప్రకటించుకున్నాం. రిపబ్లిక్ అంటే అర్థమైంది? రిపబ్లిక్ అంటే ప్రజల అభిప్రాయాల్ని, ప్రజల ఆలోచనల్ని, ప్రజల మనోభావాల మేరకు పాలన సాగడం. ప్రజలందరూ వద్దు, గ్రామంలో 100కు 100% ప్రజలు వద్దు అనుకుంటున్నటువంటి పరిశ్రమని ఆ ప్రాంతంలో తీసుకురావాలనుకుంటున్నారు. అంతకుముందు ఆర్డీఓ కలెక్టర్ ముందు ఒకసారి గ్రామస్తుల్ని పిలిచి ఆ ఫ్యాక్టరీ యాజమాన్యం కన్విన్స్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నం, అంటే ప్రజలందరినీ కన్విన్స్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నం.